om shanti. ఈరోజటి మురళీ తారీఖు మే రెండు రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఏకాంతంలో కూర్చొని మీతో మీరే మాట్లాడుకోండి. నేను అవినాశి ఆత్మను, తండ్రి ద్వారా వింటున్నాను అని అభ్యాసం చేయండి. ప్రశ్న: స్మృతి విషయంలో నిర్లక్ష్యం ఉన్న పిల్లల నోటి నుండి ఏ మాటలు వెలువడతాయి? సమాధానం: వారు మేము శివబాబా పిల్లలమే, స్మృతిలోనే ఉన్నాము అని చెప్తారు. కానీ అవన్నీ కోతలే, అంటే వ్యర్థ ప్రలాపాలు అని బాబా చెప్తారు. అలా అనడం నిర్లక్ష్యము అని అంటారు. ఇందులో పురుషార్థం చేయాలి. ఉదయమే లేచి స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోవాలి. ఆత్మిక సంభాషణ చేయాలి. ఆత్మనే సంభాషిస్తుంది. ఇప్పుడు మీరు దేహి అభిమానులుగా అవుతారు. దేహి అభిమాని పిల్లలే స్మృతి చార్టును వ్రాస్తారు. కేవలం జ్ఞానమే మాట్లాడుతూ ఉండరు. మురళీ పాట: ముఖాన్ని చూసుకో ఓ ప్రాణి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞానము వినిపించుటతో పాటు యోగం కూడా చేయాలి. మంచి గుణాలను ధారణ చేయాలి. చాలా మధురంగా అవ్వాలి. నోటి నుండి ఎప్పుడూ రాళ్ళు అనగా కఠిన వాక్కులు వెలువడరాదు. సెకండ్ పాయింట్, అంతర్ముఖులుగా అయ్యి ఏకాంతంలో కూర్చొని మీతో మీరు ఆత్మిక సంభాషణ చేయాలి. పావనంగా అయ్యేందుకు యుక్తులు వెతకాలి. ఉదయం ఉదయమే నిద్రలేచి తండ్రిని చాలా ప్రీతిగా స్మృతి చేయాలి.
వరదానము: వైర్లెస్ సెట్ ద్వారా వినాశకాలంలో అంతిమ ఆదేశాలను క్యాచ్ చేసే వైస్లెస్ భవ అనగా నిర్వికారి భవ. వివరణ: వినాశ సమయంలో అంతిమ ఆదేశాలను క్యాచ్ చేసేందుకు వైస్లెస్ అనగా నిర్వికారి బుద్ధి కావాలి. వారు వైర్లెస్ సెట్ ద్వారా ఒకరి నుండి మరొకరికి శబ్దాన్ని చేరుస్తారు. ఇక్కడ నిర్వికారపు వైర్లెస్ ఉంది. ఈ వైర్లెస్ ద్వారా ఫలానా సురక్షిత స్థానానికి చేరుకోండి అని మీకు శబ్దం వినిపిస్తుంది. ఏ పిల్లలైతే తండ్రి స్మృతిలో ఉండి నిర్వికారులుగా ఉంటారో, ఎవరికైతే అశరీరులుగా అయ్యే అభ్యాసం ఉంటుందో వారు వినాశనంలో నాశనమవ్వరు. కానీ వారు స్వ ఇచ్ఛతో శరీరాన్ని వదిలేస్తారు. స్లోగన్: యోగాన్ని పక్కన పెట్టి, అంటే యోగం చేయకుండా కర్మలో బిజీగా అవ్వడమే నిర్లక్ష్యం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. ప్యూరిటీ యొక్క రాయల్టీ అనగా ఏకవ్రతులుగా అవ్వడం. ఒక్క బాబా తప్ప రెండవ వారెవ్వరూ లేరు. ఈ బ్రాహ్మణ జీవితంలో సంపూర్ణ పావనంగా అయ్యేందుకు ఏకవ్రత యొక్క పాఠాన్ని పక్కా చేసుకోండి. వృత్తిలో శుభభావన, శుభకామనలు ఉండాలి. దృష్టి ద్వారా ప్రతి ఒక్కరిని ఆత్మిక రూపంలో లేదా ఫరిస్తా రూపంలో చూడండి. కర్మల ద్వారా ప్రతి ఆత్మకు సుఖాన్ని ఇవ్వండి, సుఖాన్ని తీసుకోండి. ఎవరైనా దుఃఖం ఇచ్చినా, తిట్టినా, అవమానపరిచినా మీరు సహనశీలత దేవీలుగా, సహనశీలత దేవుళ్ళుగా అయిపోండి. అచ్చా, ఓం శాంతి.